ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి కింద స్థాయి వరకు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి పనులని ఈరోజు ప్రజల్లోకి తీసుకువెళ్ళి రాజశేఖర్ గారిని గెలిపించి ఈరోజు ముందుకు వెళ్ళే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. 8 నెలల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ హయాంలో నిర్వీర్యమైపోయినటువంటి వివిధ వ్యవస్థలన్నింటినీ కూడా గాడిలో పెడుతూ ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా రాజధాని మనకు ఏ విధంగా నిర్వీర్యమైపోయిందో మనందరం కూడా చూసాం. ఈరోజు అమరావతి రాజధాని నిర్మాణాన్ని మరలా పునఃప్రారంభించే విధంగా ఇప్పటికే దాదాపు 45,000 50,000 కోట్లతో టెండర్లు కూడా పూర్తి చేసి ఎలక్షన్లు కూడా అయిన తర్వాత వాటిని కూడా ప్రారంభించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పోలవరం నిర్మాణం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి అయినటువంటి పోలవరం నిర్మాణాన్ని కూడా గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిన నేపథ్యంలో ఈరోజు మరలా దాన్ని కూడా 2027కి పూర్తి చేయాలనే లక్ష్యంతో ఈరోజు ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని కూడా ఒక క్రమ పద్ధతిలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ గారు, ఆయన విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యా వ్యవస్థకి కొత్తగా జవసత్వాల్ని ఈరోజు తీసుకొస్తున్నటువంటి మంత్రివర్యులు లోకేష్ గారు. స్కూల్ వ్యవస్థలో, కాలేజ్ వ్యవస్థలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందుల్ని ఈరోజు అధిగమించే విధంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు ఏదైతే ఆకాంక్షిస్తున్నారో దానికి అనుగుణంగా లోకేష్ గారు ప్రతిస్పందించి దానికి వెంటనే అమలు రూపంలో ఈరోజు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. రాజా గారు, నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన మొదట్లోనే నా దృష్టికి తీసుకొస్తే మీరు ఫైర్ పర్మిషను దాన్ని కూడా, అలాగే రెన్యువల్ పర్మిషన్ కూడా ఆ రోజు లోకేష్ గారి దృష్టికి గత అసెంబ్లీ సమావేశాలప్పుడు కూడా తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద ఆయన స్పందించి దీన్ని మనం 1 ఇయర్ బదులు 5 ఇయర్స్ చేద్దామని చెప్పారు. ఇవన్నీ ఆ విధంగా ఆయన ఏదైతే ఒక సమస్యను మనం ఆయన దృష్టికి తీసుకెళ్తే దాన్ని ఇమీడియట్గా గ్రాస్ప్ చేసి సానుకూలంగా స్పందించేటటువంటి వ్యక్తి లోకేష్ గారు. ఈరోజు విద్యా వ్యవస్థకు సంబంధించి అనేక సమస్యలను ఈరోజు అధిగమించే విధంగా ఆయన తీసుకొస్తున్నటువంటి సంస్కరణలన్నింటినీ కూడా మనందరం కూడా ఈరోజు ప్రజలు కూడా స్వాగతిస్తున్నారు. ఈరోజు విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలకి లోకేష్ గారు రాజ్యం పోస్తున్నారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో వాటి రిజల్ట్స్, ఫ్రూట్స్ మన పిల్లల భవిష్యత్తుకి బాటలు వేస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ విధంగా లోకేష్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మీకు కూడా ఏ సమస్య ఉన్నా ఈరోజు స్పందించేటటువంటి ప్రభుత్వం ఉంది, ఒక సానుకూలమైనటువంటి ప్రభుత్వం. గతంలో మీరు మంత్రిని కలవాలన్నా ముఖ్యమంత్రిని కలవాలన్నా 5 సంవత్సరాల్లో సాధ్యమయ్యే పనే కాదు. సగం మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారిని కలవాలి 5 సంవత్సరాల్లో ఒకసారి కూడా కలవని ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ విధంగా ప్రభుత్వం నడిచిపోయింది. మేము ఈరోజు 8 నెలల్లో నెలకు 2 సార్లు కలుస్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని. ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా ఆయన దృష్టికి తీసుకువెళ్తే వెంటనే స్పందిస్తున్నారు. ఈరోజు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఉన్న దాంట్లో ఎక్కడైతే పరిష్కారం చేయగలమో ఇమీడియట్గా దాని మీద స్పందించేటటువంటి ప్రభుత్వం ఈరోజు ఉంది. ఇంకొక సంవత్సర కాలంలో మరలా అన్ని వ్యవస్థలు కూడా గాడిలో పడుతున్నాయి. ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఏ విధంగా సంపద సృష్టించాలో, ఆ సంపద ద్వారా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో ఏ విధంగా తీసుకెళ్లాలో చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంతగా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి తెలియదు. అటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం ఈరోజు మరలా మన రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు 2047 విజన్ 2047తో ఒక లక్ష్యాన్ని పెట్టుకుని దాన్ని ఏ విధంగా సాధించాలనే విధంగా ఒక ప్రణాళిక ప్రకారం కాన్స్టిట్యున్సీ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ ఒక రోడ్ మ్యాప్ పెట్టుకుని 2047కి ఈ రాష్ట్రాన్ని అదేవిధంగా తలసరి ఆదాయం పెరగడంలో కానీ అన్ని రంగాలను కూడా ముందుంచే విధంగా ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ 8 నెలల పరిపాలనలో దాదాపు 5 లక్షల కోట్ల పెట్టుబడులతో 4,70,000 మందికి ఉపాధి కల్పించే విధంగా ఇప్పటికే రంగంలో ఈరోజు అన్ని ప్రణాళికలు ఏర్పరచుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం 20 లక్షల మందికి యువతకు ఉద్యోగాలు కల్పించాలని, ఈరోజు మీరు కాలేజీలు ఉన్నారు, ఎంతోమంది గ్రాడ్యుయేట్స్ అయ్యారు, కానీ ఉద్యోగాలు లేక ఎంతోమంది రోడ్డున పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చదువుకున్న వారికి చదువుకున్నట్టు ఉద్యోగాలు వచ్చే విధంగా దాదాపు 20 లక్షల మందికి 5 సంవత్సరాల్లో ఉద్యోగాలు కల్పించాలనే ధ్యేయంతో ప్రభుత్వం వెళ్తుంది. దానికి అనుగుణంగా ఈరోజు 5 లక్షలు 4,70,000 మందికి ఇప్పటికే ఉద్యోగాలు వచ్చే విధంగా పరిశ్రమల స్థాపనకి అనేక మంది ముందుకు రావడం జరిగింది. దీంతో పాటుగా ఈరోజు సీడ్ యాప్ అనేది ఒక యాప్ని పెట్టి ఆ యాప్ ద్వారా ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, అండర్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారికి ట్రైనింగ్ ఇచ్చి, ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి, ఫ్రీ కోచింగ్ ఇచ్చి వారికి అన్ని విధాలుగాను కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం ప్రణాళిక ఏర్పరచుకుంది. దాంతోపాటుగా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా యువత భవిష్యత్తు.